Hello all, how are you all? Welcome back to my channel SREENIHAA VLOGS. So ఈరోజు సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. గుత్తి వంకాయ మసాలా కూరని సింపుల్గా ఈజీ వేలో ఎలా చేయాలో చూపించబోతున్నాను. అసలు వంకాయతో చేసే విధంగా కూర చేస్తే మాత్రం ఉంటుంది వారే వా, ఆ కూరకు మించిన రుచి ఇక ఏ కూరగాయతో కూర రాదండి. సో అటువంటి వంకాయతో జస్ట్ ఒకే ఒక స్టెప్పులో సింపుల్గా గుత్తి వంకాయ మసాలా కూరని చేసి చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీస్లోకైనా, పూరీలోకైనా అదిరిపోతుందండి. సో డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఈ గుత్తి వంకాయ కూర మసాలా కూరని తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఫుల్ గ్రేవీతో అండ్ చాలా ఈజీగా ఈ రెసిపీ అద్దిరిపోయేలా చేసి చూపిస్తాను. ఖచ్చితంగా చూడండి, ట్రై చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీని తయారు చేసుకోవడానికి ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని చూపించే విధంగా వంకాయనైతే కట్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ వంకాయలనైతే తీసుకున్నాను. ఇలా అన్నింటినీ కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని హీట్ అయ్యాక వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని అందులో వేసేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని వంకాయల్ని బాగా కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. వంకాయలు బాగా కుక్ అయ్యాక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం మిక్సీ బౌల్లో దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు వేసుకోవాలి. అండ్ అలాగే ఒక బిర్యానీ ఆకు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఎండు కొబ్బరిని కూడా మనం ఇందులో యాడ్ చేసుకుందాం. ఇవన్నింటినీ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే రెండు లేదా మూడు పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు అండ్ అలాగే రెండు లేదా మూడు టమాటా ముక్కలు, కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి అండ్ అలాగే కొద్దిగా కారం వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఒక కడాయి తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో వన్ స్పూన్ జీలకర్ర వేయాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఆయిల్లో వేసేయాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొద్దిగా పసుపుని వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసేసుకోవాలి. ఈ పేస్ట్ని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా చెక్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఈ మసాలా ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మగ్గించుకున్న వంకాయల్ని వేసేసుకుందాము. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా టేస్ట్ చూసి అవసరమైతే కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. గ్రేవీ కొంచెం చిక్కపడేంత వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూసారా ఎంత యమ్మీగా కనిపిస్తుందో మన ఈ కర్రీ. చూస్తేనే నోట్లోకి నీళ్ళు వస్తున్నాయి కదా. ఇలా ఆయిల్ పైకి తేలుతుంది అంటే ఆల్మోస్ట్ మన ఈ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చివరిగా కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. సింపుల్గా ఈజీ వేలో మన ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ కదా. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో పెట్టండి. సో టేస్టీ సో యమ్మీ మసాలా వంకాయ కర్రీని తప్పకుండా ట్రై చేసి చెప్పండి నాకు. మన ఈ మసాలా వంకాయ కర్రీ చపాతీలోకైనా, పూరీలోకి అయినా, బిర్యానీలోకి అయినా, రైస్లోకి అయినా చాలా అంటే చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి మీరైతే. Thanks for watching. Bye guys.